Mallikarjunudu, Special Deputy Collector, H N S S Anantapuram, Electoral Registration Officer, Singanamala constituency. Singanamala కాన్స్టిట్యున్సీలో రేషనలైజేషన్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ గురించి రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులతోనూ, అట్లాగే తహసీల్దార్సు, అట్లాగే ఎలక్షన్ సిబ్బందితోనూ ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. Election Commission rationalization of polling station చేయమని కోరారు. అందులో భాగంగా పోలింగ్ స్టేషన్స్ ఐదు కంటే ఎక్కువ ఉన్నవి షిఫ్ట్ చేయడం కానీ, అట్లాగే పన్నెండు వందల మంది ఓటర్ల కంటే పైబడిన వాటిని బైఫర్కేట్ చేయడం కానీ, అంటే యాక్చువల్ ఇంకో పోలింగ్ స్టేషన్గా మార్చడం కానీ, అట్లాగే ఏదైనా పేరులో తప్పులు ఉంటే వాటిని సరిదిద్దడానికి అవసరమైన ఏర్పాట్లు చేయమని చెప్పి కోరింది. ఆ కోరిన మేరకు ఇప్పుడు ఈరోజు మనం ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఇక్కడ మనకు పన్నెండు వందల పైబడిన ఓటర్లు ఇరవై ఒక్క పోలింగ్ కేంద్రాల్లో ఉన్నారు. మన దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం రెండు వందల తొంభై మూడు పోలింగ్ కేంద్రాలకు గాను ఇవి అదనంగా ఇంకొక ఇరవై ఒక్క పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం వచ్చింది. పన్నెండు వందల ఓటర్ల పైబడిన ఓటర్లందరినీ కూడా ఒక పోలింగ్ కేంద్రాన్ని రెండుగా మార్చి అదే స్థా అదే స్థానంలో బిల్డింగ్ అవైలబిలిటీ ఉంటే అక్కడే ఏర్పాటు చేయడం, లేదా అక్కడ బిల్డింగ్ అవైలబిలిటీ లేకపోతే ఇంకో చోటగా తగిన బిల్డింగ్ చూసుకొని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఇరవై ఒక్క పోలింగ్ కేంద్రాలు మనకు అదనంగా వస్తున్నాయి. అదేవిధంగా షిఫ్టింగ్ అంటే ఒకే చోట ఎక్కువ పోలింగ్ కేంద్రాలు ఉండడం. ఉదాహరణకి బుక్కరాయ సముద్రంలో I ZPH స్కూల్లో మొత్తం పన్నెండు పోలింగ్ కేంద్రాలు ఉంటే అందులో ఏడు పోలింగ్ కేంద్రాలని బయట ప్రభుత్వ కార్యాలయాలు, అదనంగా సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు వచ్చాయి కాబట్టి సౌకర్యంగా ఉండేటట్టు అక్కడికి ఏడు పోలింగ్ కేంద్రాలని తరలిస్తున్నారు జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి. అదేవిధంగా కొండాపురం, ఇంతకు మునుపు సిద్ధాపురంలో రెండు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అందులో కొండాపురం సిద్ధరాంపురంలో రెండు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అందులో కొండాపురంని నూట యాభై మూడు పోలింగ్ కేంద్రాన్ని కూడా అదే విలేజ్లో ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్లోకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఓటర్లందరికీ అనుకూలంగా ఉండేటట్టు ఓటర్లు రెండు కిలోమీటర్ల కంటే దూరం ప్రయాణించకుండా ఓటు వేయడానికి అవసరమైన సదుపాయాలు కల్పించడంలో భాగంగా ఓటర్లందరికీ సహాయపడే విధంగా ఈ ఏర్పాట్లు, ప్రతిపాదనలు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అయిన కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. రాజకీయ పార్టీలు కూడా మేము చెప్పిన ఈ విషయాలన్నింటినీ వాళ్ళందరూ ఆమోదించారు. అట్లాగే కొన్ని వాళ్ళు ఇచ్చిన సలహాలు కూడా కొన్ని పాటించాము. అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రతిపాదనలు సిద్ధం చేసి కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. అక్కడ మళ్ళీ పొలిటికల్ పార్టీస్ మీటింగ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. అక్కడ కూడా ఏదైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేసుకోవాల్సిందిగా తెలుపుకుంటూ ముగిస్తుంది.